Hello, how can I help you? Tell me.
I'm Godse. What's your name?
I'm Vaishali.
Ah. Your full name and rank.
I'm Vaishali Vimal Kumari, working as A S P, Special Police Wing, Negotiation Team.
Me negotiation టీంలో నువ్వే తోపా?
No, I'm just one among them.
Looking hard. అందుకే నన్ను డీల్ చేయమని పంపించుంటారు.
Hmm?
నీ మెజర్మెంట్స్ ఏంటి?
What?
Beauty కాంటెస్ట్లో కొలుస్తారు కదా. Chest, hips and
Shit!
What happen?
We lost the call, sir. No, sir. నేనే కాల్ కట్ చేశా.
Shit! నువ్వు జస్ట్ చెప్పించే, understand?
Sir, but he asked for my measurements.
So what?
Oh, all right.
You just attend the call.
No, don't.
Lift the call.
ముందు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి. అప్పుడే నేను సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయగలుగుతా.
Don't irritate me. Do it now.
Hello mister, నేను ఇక్కడ కొన్ని విషయాలు సార్ట్ అవుట్ చేసుకోవాలి. Please call me after some time. Thank you. What is happening here? అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ముందు నాకు తెలియాలి. Only then I can handle him.
Just చెప్పించే, understand? ఇలాంటి వాళ్ళని డిపార్ట్మెంట్లోకి ఎలా తీసుకుంటారు?
One minute, I'll tell.
He's again calling, sir.
Just attend the call. Don't irritate me.
Chitra, you go and take the call.
Me?
Yes, నువ్వే go and take the call.
Okay, sir.
Hello sir, I'm Chitra Ramachandran, special officer, negotiation wing. Let's talk sir. Mister Godse, please listen.
Give me that.
Sir, please sir, please give me one chance sir. I want to talk to you sir, please. I'm here to negotiate with you. Please give me one chance sir. Sir, sir, please talk to me sir. Sir, sir, let's talk please sir.
నాతో చిన్న పిల్లల ఆటలా ఉందా?
Sir, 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 don't sir, sir. Godse, మనం మాట్లాడుకుందాం please.
Today's your lucky day, officer.
Please let's talk. God, thirty six twenty four thirty six.
What?
నువ్వు అడిగిన ప్రశ్నకి answer.
Oh, measurements. Really? నేను చూస్తాను అనిపించట్లేదే.
Once come with me for coffee, నీ డౌట్ క్లియర్ అవుతుంది.
S P, chill. I don't want shoot you. I like her. చూడేమడుతుందో. ఈ సిచ్యువేషన్ అంతా వదిలేసి తనతో కాఫీకి రావాలంట.
మరి నేను ఎలా నమ్మించాలి? ఓకే వెయిట్, చూడు.
చూడు. ఓకే,
You right. కానీ కాఫీకి వస్తానన్నావు. Mind that.
Sure.
Vaishali, కొద్దిసేపు నా డిమాండ్స్ అన్ని పక్కన పెట్టి నువ్వు నేను మాట్లాడుకుందాం.
ఓకే,
జనరల్గా నువ్వు మనుషుల్లో ఏం చూస్తావు? డబ్బు, అందం, అధికారం, ఏం చూస్తావు?
నేను ఆనెస్టీ చూస్తాను.
Good answer. చివరి వరకు అదే ఆనెస్టీ మెయింటైన్ చేయి.
నేను మాటిస్తున్నాను.
Think again. Hello, కనిపిస్తున్నాను? విజువల్ కట్ అయిందా లేదా నిజం మాట్లాడడానికి భయపడుతున్నావా?
లేదు, నేను వింటున్నాను. దయచేసి ఆ రివాల్వర్ పక్కన పెడతారా? అట్మాస్ఫియర్ ఇలా ఉంటే ఫ్రాంక్గా మాట్లాడలేము. ప్లీజ్.
అక్కడెవ్వరు ఆనెస్టీ తప్పినా నీ ఎస్పీ బుల్లెట్ బుల్లెట్ దిగిపోద్ది.
నీకు ఆ ఛాన్స్ ఇవ్వను.
ఛాన్స్ ఇవ్వను. Sounds good. I like that word. Who all are watching this?
Revolver దూరంగా పెట్టండి. ఇక్కడ ఎవరున్నారో చెప్తాను.
Wow, basics of negotiation, right?
Yes, D G P Bharadwaj,
Right.
Commissioner Pavan Acharya and investigation team chief Chitra Ramachandran.
And okay,
And కొంతమంది ఏజెంట్స్ స్క్రీన్ మానిటరింగ్ చేస్తున్నారు and some other officials, I don't know exactly.
అక్కడ డీజీపీ కంటే పెద్ద ఆఫీసర్ ఎవరు లేరా?
I G కంటే పెద్ద ఆఫీసర్స్ ఎవరూ లేరు ఇక్కడ. I G is only leading this.
Vaishali, come close. నువ్వెవరో నాకు తెలీదు, నేనెవరో నీకు తెలీదు.
ఎస్,
కానీ తేడా వస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా.
తెలుసు.
సరే, నేను నిన్ను నమ్ముతున్నాను.
Thank you.
మీ ఎస్పీకి హలో చెప్పలేదు, పాపం ఫీల్ అవుతున్నాడు.
Sir, మీరు ఓకేనా?
వైశాలి, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం అవట్లేదు. నువ్వే స్టెప్ బై స్టెప్ జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
మీరు కంగారు పడకండి sir, we'll take care of this.
You are my only hope.
Trust me sir.
Vaishali, ఇక్కడ కంప్లీట్ ఆనెస్టీ మెయింటైన్ చేయాలి, లేదంటే తెలుసు కదా.
Godse, don't. Please, you have to tell me your demands.
నా డిమాండ్స్ ఏంటో తెలుసుకోవాల్సింది వీడి దగ్గరే. వెయిట్ చేయి, తెలుసుకొని చెప్తా. Just wait.
Godse, please. Godse, please, hear me out.